శ్రీ గురుభ్యో నమః. భూములను తిరిగి పొందడానికి, స్వగృహాన్ని పొందడానికి, భూసంబంధమైన విభేదాల నుండి బయటపడడానికి, భూసంబంధ విభేదాలు రాకుండా ఉండడానికి నారాయణుడు నారదునికి చెప్పిన రహస్యాలను తెలుసుకోండి. వీటిని శ్రద్ధగా పాటించిన వారికి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. భూమికి మనం తెలియకుండానే ఎన్నో రకాలైనటువంటి అపచారాలను చేస్తూ ఉంటాము. ఆ అపచారాల నుండి విముక్తులవడానికి ఏమి చేయాలో ఇప్పుడు తెలుసుకోండి. భూమి స్త్రీ రూపంలో ఉంటుంది కనుకనే భూమిని భూదేవి అని పిలవాలి. భూదేవి పరమ పవిత్రమైనటువంటి జగన్మాత అయిన మహాలక్ష్మి స్వరూపము. భూదేవికి వసుధ అని ఒక పేరు. వసు అనగా బంగారము, భూదేవి వసుధ అనగా భూమిలో బంగారం ఉంటుంది. అందువల్లనే ఆ తల్లికి వసుధ లేదా వసుంధర అనే పేరు వచ్చింది. వసు అనే మాటకు మరొక అర్థము ప్రాణము. భూమి ఉండడం వల్లనే పశుపక్షాదులకు, మనుష్యులకు అందరికీ ప్రాణం నిలుస్తోంది. సర్వజీవులు భూమిపై పండిన పంటలతోనే ప్రాణాన్ని నిలబెట్టుకుంటున్నాము. పుట్టుకని ఇచ్చేది, ఆహారాన్ని ఇచ్చేది, నిలబడడానికి నీడనిచ్చేది కూడా భూమే కనుక భూదేవిని వసుంధర అంటారు. అటువంటి వసుంధర అయిన ఈ భూదేవిని నిద్రలేచిన వెంటనే రెండు చేతులు భూమికి ఆనించి కళ్లకు అద్దుకుని నమస్కరించుకోవాలి. అటువంటి వారిని భూదేవి అనుగ్రహించి స్వగృహాన్ని ప్రసాదిస్తుంది. అలా భూదేవికి నమస్కరిస్తున్న వారి భూవివాదాలన్నీ సమసిపోతాయి. పూర్వకాలంలో నిద్రలేచిన వెంటనే అరచేతులను చూసుకుని నమస్కరించుకుని తరువాత చేతులను భూమికి ఆనించి భూమాతకు నమస్కరించి నిద్రలేచేవారు. భూదేవికి నమస్కరించకుండా నిద్రలేచినవాడు ఆమెపై కాళ్ళు పెట్టి నడిచేవాడు, మలమూత్రాదులను విసర్జించేవాడు, తన పనులు తాను చేసుకునేవాడు భూదేవికి ద్రోహం చేసిన వానితో సమానము. అనగా మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్న భూమాతకు మనం కృతజ్ఞులుగా ఉండాలన్నది శాస్త్రవచనము. కృతజ్ఞతావిష్కరణి మన శాస్త్రంలో ఉన్న గొప్పతనము. చిన్న సహాయం చేసిన వారికి పదే పదే thanks చెప్పే మనము మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న భూదేవికి ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. అందువల్ల లేచిన వెంటనే భూమిని తాకి నమస్కరించుకోవాలి. స్నానానంతరము భూమికి మరల నమస్కరించుకుని, అమ్మా, నీ వల్లనే మేము మా జీవితాన్ని కొనసాగిస్తున్నాము అనే భావనను వ్యక్తపరచాలి. అత్యంత పవిత్రమైన భూమిపైన కొన్ని పనులను చేయకూడదని శాస్త్రం చెప్పింది. అవేంటో తెలుసుకోండి. మొట్టమొదటిగా ముత్యాన్ని నేలపై నేరుగా పెట్టరాదు. అలాగే ముత్యపు చిప్పను నేలపై నేరుగా పెట్టరాదు. అలాగే విష్ణువు విగ్రహాన్ని నేరుగా నేలపై పెట్టరాదు.
అంటే భగవంతుని విగ్రహాన్ని మీరు తెచ్చుకున్నప్పుడు దానిని నేలపై పెట్టకుండా ఏదైనా పాత్రలో పెట్టి పెట్టాలి, లేదా ఒక ఆకులోనైనా పెట్టాలి. అలానే భూమిపై శివలింగాన్ని నేరుగా పెట్టకూడదు. పార్వతీదేవి విగ్రహాన్ని నేలపై నేరుగా పెట్టరాదు. శంఖాన్ని నేలపై నేరుగా పెట్టినవాడు నపుంసకుడవుతాడన్నది శాస్త్రవచనము. ఇంటిలో మంచి పిల్లలు పుట్టాలన్నా, ఇంటిలోని వారు సామర్థ్యంగా ఉండాలన్నా ఎట్టి పరిస్థితులలోనూ శంఖాన్ని నేలపై పెట్టకూడదు. నేలపై పెట్టకూడని మరో వస్తువు దీపము. కొంతమంది ఇళ్లలో దీపాన్ని వెలిగించి నేరుగా నేలపై పెట్టేస్తారు. దీపారాధన చేసేటప్పుడు దీపాన్ని పళ్ళెంలోనో లేదా ఆకు మీదనో పెట్టాలి. వెండి కుందే, బంగారు కుందెలో దీపాన్ని పెట్టేటప్పుడు వాటిని నేలపై అసలు పెట్టకూడదు. దీపాన్ని ఎప్పుడు పెట్టినా తప్పనిసరిగా దీపం క్రింద ఒక పళ్ళెం ఉండేలా చూసుకోండి. మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించినప్పుడు మాత్రమే దాని క్రిందుగా ఏ పాత్రను ఉంచవలసిన అవసరం లేదు. అలానే శ్రీచక్రం వంటి యంత్రాలను, మాణిక్యాలను, వజ్రాలను నేలపై నేరుగా పెట్టకూడదు. యజ్ఞోపవీతాన్ని వేసుకునేవారు దానిని నేలపై నేరుగా ఉంచరాదు. అలాగే పువ్వులను నేరుగా నేలపై ఉంచరాదు. నేరుగా నేలపై పెట్టకూడని మరొక వస్తువు పుస్తకము. పుస్తకాన్ని నేలపై పెట్టినవాడు రాబోయే జన్మలో మూగవాడే పుడతారన్నది శాస్త్రవచనము. అలానే తులసీ దళాలను, పుష్పమాలను, జపమాలను నేరుగా నేలపై పెట్టకుండా ఏదైనా ఒక పాత్రలో ఉంచాలి. అలాగే కర్పూరాన్ని, సువర్ణాన్ని, గోరోజనాన్ని, గంధాన్ని, సాలగ్రామ జలాన్ని నేరుగా నేలపై పెట్టకూడదు. ఇక్కడ నేలపై పెట్టకూడని ఏ వస్తువును నేలపై పెట్టినవాడు భ్రష్టులైపోతారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ వస్తువుల్ని ఇంతకాలం భూమిపై ఉంచి పశ్చాత్తాపపడిన వారి కోసమని మహావిష్ణువే స్వయంగా మంత్రాన్ని ఇచ్చారు. దానిని ఇప్పుడు తెలుసుకోండి. వసుధా మంత్రాన్ని శ్రద్ధగా పారాయణ చేసిన వారు తాను చేసిన అన్ని రకాల పాపాల నుండి తక్షణమే విముక్తులవుతారు. శ్రీ మహావిష్ణువు వరాహస్వామి వారిగా అవతరించినప్పుడు తానే మొదటిగా గానం చేసి ఇచ్చిన ఆ మంత్రము సర్వ బాధల నుండి, సర్వ కష్టాల నుండి విముక్తులను చేసి భూలాపాన్ని చేకూరుస్తుంది. స్వామి పుష్కరిణి వద్ద ఈ మంత్రం మొదటిగా చెప్పబడింది. ఆ మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై స్వాహా. లేక ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఈ మంత్రముతో విష్ణువు అమ్మవారిని పూజించారు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు యథాశక్తి పఠించినవాడు భూదేవి అనుగ్రహాన్ని పొందుతాడు. భూసంబంధమైన కష్టాలన్నీ తొలగిపోతాయి. రత్నగర్భ అయిన భూదేవి అన్ని రకాల రత్నాలతోనూ భక్తుడిని ఆశీర్వదిస్తుంది. శ్రీమాత్రే నమః.